పురోహిత్యం చేసిన కష్టార్జితంతో భార్యను చదివించి SI చేసిన భర్తకు భార్య ఊహించని షాక్ ఇచ్చింది. భర్త pilaka పంచకట్టు నచ్చలేదని విడాకులు ఇచ్చింది. ఈ షాకింగ్ ఘటన మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే కష్టపడి భార్యను చదివించి ప్రయోజకురాలిని చేస్తే చివరకు ఆమె ఉద్యోగం వచ్చాక భర్తనే కాదనుకుంది. వృత్తిరీత్యా పురోహిత్యం చేసే సదరు భర్త తన భార్యను కష్టపడి చదివించాడు. ఆమె సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం సాధించడంలో అండగా నిలిచాడు. అయితే SIగా ఉద్యోగం వచ్చిన తర్వాత ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది. భర్త సంప్రదాయబద్ధంగా ధరించే ధోతి కుర్తా, తలకు ఉండే శిఖ తనకు నచ్చడం లేదని, అవి తన పోలీస్ ఆఫీసర్ హోదాకు అవమానకరంగా ఉన్నాయని ఆమె వాదిస్తోంది. దీంతో ఆమె భర్త నుంచి విడాకులు కోరుతూ ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించింది. తన భర్తతో కలిసి బయట తిరగాలంటే ఇబ్బందికరంగా ఉందని ఆమె కోర్టులో పేర్కొంది. న్యాయమూర్తులు, కౌన్సిలర్లు ఇద్దరికీ కౌన్సిలింగ్ నిర్వహించి రాజీ చేసేందుకు ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఆమె తన నిర్ణయానికే కట్టుబడి ఉండడంతో అధికారులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కాగా ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో సదరు మహిళపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు.